హాయ్ అండి, welcome to Shanti home maker. నేను పదహారు సోమవారాల వ్రతం చేసుకున్నప్పుడు నాకు చాలా మారేడు పత్రి అలాగే మారేడుకాయలు కూడా తెచ్చి ఇచ్చేవారు. ఈ మారేడుకాయలు అయితే చాలా అందంగా ఉండేవి. వీటిని ఏం చేయాలని ఆలోచించి ఇలా జ్యూస్ చేశాను. ఇది ఎలా చేయాలో చూసేద్దామా? Let's start video. ముందుగా ఇలా పూజ చేసిన మారేడుకాయల్ని చాలా రోజు నేను పూజా మందిరంలోనే ఉంచాను. తర్వాత వీటిని చక్కగా జ్యూస్ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. ఈ మారేడుకాయ గుజ్జు ఆరోగ్యానికి చాలా మంచిది. సమ్మర్ సీజన్లో చాలా కూలింగ్ అవుతుంది మారేడుకాయ. దీనిని నీట్గా కడిగేసుకోవాలి. ఇది బాగా ఎండిపోయినట్లయితే పెంకు గుజ్జు కూడా వాడుకోవచ్చు, కానీ ఇది పండులా ఉంది. ముగ్గిన మారేడుకాయ అయితే కనుక జ్యూస్ చేసుకొని అప్పటికప్పుడే తాగేయచ్చు. బాగా ఎండిపోతే దీనిని షర్బత్ చేసుకోవచ్చు. ఇది ముగ్గింది కాబట్టి దీనిని పగలగొట్టుకోవాలి. ఇది పెంకు చాలా గట్టిగా ఉంటుంది, వెలగపండులాగా. దీన్ని చక్కగా సెంటర్లోకి పగలగొట్టి లోపల ఉన్న గుజ్జుని ఒక స్పూన్ సహాయంతో తీసేసుకోవాలి. మోషన్ ఇబ్బంది అయిన వాళ్ళకి ఈ జ్యూస్ తాగడం వల్ల ఫ్రీ మోషన్ అయ్యి డైజెషన్ బాగా అవుతుంది. ఈ మారేడుకాయ గుజ్జు తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా షుగర్, బీపీ కంట్రోల్లో కూడా ఉంటుందంట. ఇది నాకు తెలియక చాలా మారేడుకాయలు నేను నదిలో కలిపేశాను. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది లోపల. ఈ లోపల చిన్న చిన్న గింజలు ఉంటాయి, అవి చాలా చేదుగా ఉంటాయి. దీని ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. వీటిని సపరేట్గా తీసేసుకొని నెట్ జాలీలో వేసుకొని ఇలా స్మాష్ చేసుకుంటే గుజ్జంతా కిందకు వచ్చేసి గింజలు మాత్రం విడిగా ఉండిపోతాయి. లేదు మిక్సీ జార్లో వేసుకుంటే కనుక గింజలన్నీ కూడా పేస్ట్ అయిపోయి చిరిచేది వస్తుంది. కాబట్టి ఇలా స్మాష్ చేసుకోవాలి. చేత్తో చేసేస్తున్నానని ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే దీన్ని మనం జ్యూస్గానే కాకుండా ఆరోగ్యానికి పనికొచ్చేది కూడా తీసుకుంటున్నాం. ఇలా ఐదు వేళ్ళతోని పిండి తీసుకుంటేనే ఆరోగ్యం అని నమ్ముతున్నాం. మీకు కనుక ఇలా నచ్చకపోతే పొటాటో స్మాషర్తో కానీ గరిటెతో కానీ ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. అన్నం స్పూన్తో తింటే తిన్నట్టే అనిపించదు చాలామందికి. ఐదు వేలతో చక్కగా కలుపుకొని తింటేనే తిన్నట్టుంటుంది. అలాగే మనం చేసేది ఏదైనా సరే చక్కగా చేత్తో చేస్తేనే అది సంతృప్తిగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా మధ్య మధ్యలో వాటర్ వేసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకోగా దీనిలోని చాలా పీచు ఉంటుంది. ఇది మళ్ళీ వాడుకోవచ్చు మనం. దీన్ని ఎండలో పెట్టుకొని పౌడర్ చేసుకొని హెన్నా పౌడర్లో కానీ కుంకుడుకాయ రసంలో కానీ వేసుకొని తలకి యూస్ చేయొచ్చు.
జుట్టుకు కూడా ఈ మారేడు గుజ్జు చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందు నుంచి పూజ చేసినప్పుడు నాకు ఈ మారేడుకాయ గురించి అసలు తెలియదు. అందుకని ఇవి పూజ సామానంతో పాటు నదిలో కలిపేసేదాన్ని. ఈ మారేడుకాయ దేవుడికి పెట్టిన కాయ కదా, ఇది ప్రసాదంగా తింటేనే మంచిదనుకొని యూట్యూబ్లో చెక్ చేయగా ఈ జ్యూస్లు అలాగే మారేడుకాయ వల్ల వచ్చే ఆరోగ్య ఫలితాలు కనిపించాయి. ఇన్ని తెలిసాక అస్సలు వేస్ట్ చేయాలనిపించలేదు నాకు. ఇప్పుడు ఈ జ్యూస్కి ఒక స్పూన్ పంచదార కలుపుకోవాలి. నేను తీసుకున్న మారేడుకాయకి అయితే చాలా తీయగా ఉంది, అందుకని ఒక స్పూన్ పంచదార మాత్రమే పట్టింది. ఈ పంచదార వేసుకొని బాగా కలుపుకొని తీసుకోవచ్చు. ఇది చాలా కూలింగ్ చేస్తుంది బాడీని. ఈ సమ్మర్లో కనుక దీన్ని వాడుకుంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇది ఇలా ఉత్తినే తాగడం కన్నా ఇందులో నానబెట్టుకున్న సబ్జాలని ఒక స్పూన్ సబ్జాలు వేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ జ్యూస్ని వేసుకొని తాగగలిగితే అలానే తాగేయచ్చు. లేదు కూల్గా కావాలనుకుంటే రెండు మూడు ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవచ్చు. ఇంకా డెకరేషన్ కోసం ఇందులో కొన్ని దానిమ్మ గింజలు వేసుకుంటే తాగినప్పుడు మధ్య మధ్యలో టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ జ్యూస్ అయితే చాలా బాగా వచ్చింది. మారేడుకాయలు ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. లేదంటే శివాలయాల్లో ఎక్కువగా వీటిని దేవుడికి పెడతారు. గుళ్ళో పంతులు గారిని అడిగినా ఇస్తారు. ఈ మారేడుకాయలు మనకి వినాయక చవితికి చిన్న చిన్న పిందుల్లా వస్తాయి. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో బాగా ఎక్కువగా దొరుకుతాయి. సీజనల్ ఫ్రూట్ ఇది కూడా. ఇన్ని ఉపయోగాలున్న ఈ మారేడు పండుని అస్సలు మిస్ కావద్దు. ఇంకో విషయం, మంత్లీ లేడీస్ ప్రాబ్లమ్స్ కూడా ఈ మారేడుకాయ చాలా బాగా పనిచేస్తుంది. తీసుకొని చక్కగా ఇలా జ్యూస్ చేసుకొని తాగారంటే శరీరానికి చాలా చలువ చేస్తుంది. ఈ మారేడుకాయ జ్యూస్ తాగడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారంట. ఇంకెందుకు ఆలస్యం, మారేడుకాయలు తెప్పించుకొని మీకు దగ్గరలో ఉంటే కనుక దొరికితే తీసుకొని చక్కగా ఇలా జ్యూస్ చేసి ఎలా వచ్చిందో, దీని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks. Thank you for watching. Keep smiling. Bye bye.